Welcome to MG9 news. గోనెగండ్లలో YSRCP party కార్యాలయాన్ని సందర్శించిన వైఎస్ఆర్సీపీ ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ బుట్టా రేణుక. కర్నూలు జిల్లా గోనెగండ్లలోని వైఎస్ఆర్సీపీ నూతన పార్టీ కార్యాలయాన్ని సందర్శించారు ఎమ్మిగనూరు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక. బుట్టా నీలకంఠప్ప దంపతులకు ఘన స్వాగతం పలికిన మండల YCP president KV Krishna Reddy, T Nagesh Naidu, TK Bande Nawaz, T Murali Naidu, మాజీ ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎస్బీఎం మన్సూర్, టి రవికుమార్ నాయుడు, భాస్కర్ రెడ్డి, కాశీ విశ్వనాథ్ రెడ్డి, గంజల రాముడు, మహేశ్వర్ రెడ్డి, బుట్టా రేణుక దంపతులను శాల్వా పూలమాలలతో సత్కరించిన మండల ఉపాధ్యక్షులు పేట అల్లాబకాస్, హుస్సేన్ పటేల్, సప్లయర్ రఫీ, చికెన్ రాజా. అనంతరం బుట్టా రేణుక మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కులం మాల, డాక్టర్ శ్రీనివాసులు, కడపల గోవిందు, హెచ్ కైరవాడి శ్రీను, శ్రీనివాసులు, రాముడు, పెయింటర్ రెహమాన్ తదితర నాయకులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌతమ్.
మంచి రోజని పార్టీ కార్యాలయం ఇక్కడ ఆఫీస్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. కార్యాలయం ఎమ్మిగనూరులో ఉన్న కార్యకర్తలకు అందరికీ కూడా అనుకూలంగా అందరూ కూడా కలిసి ఒక దగ్గర వచ్చి ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల పైన చర్చించుకొని పరిష్కరించుకునేందుకు ఒక ఆఫీస్ ఉంటే బాగుంటుందని గోనెగండ్ల మండలం కన్వీనర్ గారైన కృష్ణారెడ్డి అన్న ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మరి అలాగే ఇక్కడ ఎంపీపీ తనయుడు బందే నవాజ్ గారు, మరి నాగేష్ నాయుడు అన్న, అందరూ కూడా మురళీ నాయుడు, కాశీ విశ్వనాథ్ రెడ్డి అన్న, అట్లాగే అందరూ మరి ఇక మన్సూర్ అన్న, ప్రభాకర్ రెడ్డి అన్న, అందరూ కూడా గోనెగండ్లలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు కూడా ఇక్కడ వచ్చి ఏదైనా సమస్య ఉంటే డిస్కస్ చేసుకొని ఆ సమస్యను పరిష్కారాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రజలకి కూడా అందుబాటులో కార్యకర్తలందరూ కూడా ఉండేదానికి కూడా అనుకూలంగా ఉంటుందని ఈరోజు ఆఫీస్ ఓపెనింగ్ మొన్న మంచి రోజు ఆ రోజు చేసేసడం జరిగింది. ఈ రోజు నేను ఇక్కడికి విజిట్ చేసి వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యకర్తలు అందరూ కూడా ఒకటిగా, మేమంతా మనంతా ఒకటిగా, వర్గాలు ఏవి విభేదాలు లేకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎజెండాతో ముందుకు వెళ్ళి ప్రతి ఒక్క ప్రజలకి కూడా అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ ఈ ఆఫీస్ని ఓపెన్ చేయడం. వారానికి 3 రోజులు అన్న కూడా వచ్చి కూర్చుంటారు, అందరూ కూడా వచ్చి.